జ్ఞానయోగములు నీ ఆభరణాలమ్మ, నీ ఆభరణాలమ్మా. ముక్తి నొసగు సన్నిధి కరుణించుము మాతా. ఓం జయ గీతా మాతా, ఓం జయ గీతా మాతా. భవబంధములను తొలగించి ముక్తి నొసగుదాత. పుట్టడం అనేటటువంటిది నేను కోరుకుంటే జననం, కోరుకుంటే మరణం అనేటటువంటి తొలగించడానికి కర్మ, భక్తి, జ్ఞానయోగాల ఆభరణాలు ఒక ఆయుధాలాంటివి. అందుకు ఆయుధం పట్టుకునేటటువంటి తీరి తెలుసుకోవాలి. ఒక చాకును పట్టుకున్నామంటే, ఒక లేకపోతే పెద్ద గంటలు బరువైన గంటల గొడ్డలు పట్టుకున్నామంటే దానికి తగ్గట్టు పెద్ద చెట్టును కొట్టడానికి ఉపయోగిస్తే అప్పుడు ఆ చెట్టుని పడగొడతావు, అప్పుడు నీ గొప్పతనం తెలుస్తుంది, అందుకు తగిన ఫలితం. పెద్ద గండ్ర గొడ్డలతో చిన్న కట్టి పొలలు కొడితే అది కాలు జా అదేమి చెయ్యి జారి నీ కాలు మీద పడ్డదంటే కాలు విరిగిపోతుంది. అలాగే ఈ కర్మ, భక్తి, జ్ఞానం అనేటటువంటి బలమైనటువంటి గాండీవం ఆ అర్జునుడికి ఉన్నదే గాండీవం అనేటటువంటి అవి మిగతా వాళ్ళు అది చేత్తో ఎత్తుకోలేరు. ఆంజ అర్జునుడు కాబట్టి ఎత్తుతాడు ఆ యొక్క భీముడి యొక్క గదా. కానీ ఆ గాండీవం అర్జునుడు.